రెండు రెండు ఎనిమిది. రేవంత్ రెడ్డి తగ్గేదే అంటాడు.
అబ్బో ఆహా. ఆశీస్సులతో భూమిరెడ్డి గౌతమ్ రెడ్డి గారు, జిఎంఆర్ బుల్స్ భూమిరెడ్డి గౌతమ్ రెడ్డి గారు, రేవడి కొత్తూరు గ్రామం, బుక్కరాయ సముద్ర మండలం, అనంతపురం జిల్లా వారు దయచేసి మీరు సిద్ధం కావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. ఆలస్యం చేయడం సహకరించాలా?
తగ్గుతున్నాడు రేవంత్ రెడ్డి ఎట్లా తగ్గితే పడేటారా? మూడవ నెంబర్ రావాలన్నా ఆలస్యం చేయకూడదు అన్నా. దయచేసి రోడ్డు పైన చాలా మంది ఉన్నారు, మీరు ఎందుకు దిగాలన్నా.
పద్దెనిమిది జతలు పాల్గొన్నాయి. ఇది రెండవ జత అండి. ఇంకా మంచి కాంపిటీషన్ లోనే కాంపిటీషన్ జతలు కూడా ఉన్నాయి. మరి మీరు ఆనాడు అఖండ సినిమా టికెట్ పెట్టుకుని మరిపోయి చూసింటారు. ఆ సినిమాలో నటించినటువంటి గిత్త మరి కొద్దిసేపట్లో మన ఈ ప్రాంగణానికి పోటీకి సిద్ధమవుతుందండి. మరి మరి అక్కడంటే టికెట్, ఇక్కడ మాత్రం ఎటువంటి టికెట్ లేదా ఎద్దులు చూడడానికి. మళ్ళా
పదవ రౌండ్ పూర్తయ్యేసరికి రెండు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నారు. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. ఆడ టికెట్ ఇక్కడ ఫ్రీ.
గౌరవ కన్వీనర్ ఆహ్వానం మేరకు మరి ఆ యొక్క అఖండ సినిమాలో నటించినటువంటి ఎద్దు యజమాని కూడా మన ఈ తాడూరు గ్రామానికి రావడం జరిగింది. వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. మరి చూద్దాం, అఖండ సినిమాలో బాలకృష్ణ గారు బసవ అంటే వచ్చినటువంటి ఎద్దు మరి మరి కొద్ది క్షణాల్లో మరి ఎప్పుడు వస్తుందో మాత్రం మనం మాత్రం చెప్పను, అది మాత్రం సస్పెన్స్. మరి చూద్దాం, అఖండ సినిమాలో నటించినటువంటి ఎద్దు మరి కొద్ది సేపట్లో మన ఈ క్రీడా ప్రాంగణంలో పోటీకి కూడా రావడం జరుగుతుంది. మిస్ అయితే మాత్రం నేనేం చేయలేను, మళ్ళీ ముందుగా చెప్తున్నా.
సమయం మీకు ఆఖరి ఐదు నిమిషాలు మాత్రమే.
ఇవా ఇది అవి సొంత రౌండ్లు.
పదకొండవ రౌండ్ పూర్తయ్యేసరికి రెండు వేల పదహైదు నిమిషాల ఏడు సెకండ్లు పూర్తి చేస్తున్నారు. మీరు వచ్చే రౌండ్ పన్నెండు.
అదే విధంగానే గౌరవ పెద్దలు తెలంగాణ రక్షణ వేదిక రాష్ట్ర అధ్యక్షులు అయినటువంటి చింతల విజయ్ గారు విచ్చేసినందుకు వారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ ఆ యొక్క దాన్ని అలంకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. వారు ఈ యొక్క రైతు సంబరాలు వీక్షణానికి విచ్చేసినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ కమిటీ వారు అడిగిన తక్షణమే ఆ యొక్క కన్సలేషన్ బహుమతి ఐదు వేల రూపాయలు కూడా బహుకరించినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. సమయం ఆఖరి నాలుగు నిమిషాలు మాత్రమే. తెలంగాణ రక్షణ వేదిక రాష్ట్ర అధ్యక్షుడైనటువంటి చింతల విజయ్ గారు ఎక్కడున్నా సరే అక్కడ డాన్స్ అలంకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
అన్నా
ఇంకా ఎవరైనా కన్సలేషన్ బహుమతుల దాతలు ఉంటే కోర్టు లోపలికి వచ్చి తమ పేరు అనౌన్స్ చేయించుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. అన్నా, ఇక్కడ ఎద్దులు రావడానికి బండ్లు చాలా అడ్డం పెట్టారంట, దయచేసి త్వరగా తీయాలమన్నా. ఇక్కడ ఎద్దులు రావడానికి ఆ యొక్క దారిలో చాలా బండ్లు నిలిపారంట, త్వరగా బండ్లు తీయాలా, లేకపోతే మా కమిటీ వాళ్ళు చర్య తీసుకోవాల్సింది వస్తుంది చెప్తున్నా. దయచేసి ఇక్కడ దారిలో దయచేసి త్వరగా తీయాలండి బండ్లు, లేకపోతే మీ పేరులో గాలి తీస్తాను కూడా చెప్తున్నా. బాబు, ఇక్కడ దారిలో దయచేసి త్వరగా బైకులు తొలగించారా, మనకి ఆలస్యం అవుతుంది, త్వరగా తీయాలా.
సమయం ఆఖరి మూడు నిమిషాలు మాత్రమే.
బాబు సోమబాబు తీయాలా, అందరూ తీయాలా, తొలగించాలండి త్వరగా.
పన్నెండవ రౌండ్ పూర్తయ్యేసరికి రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదిహేను నిమిషాల పది సెకండ్లు పూర్తి చేస్తున్నారు. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. దయచేసి దారిలో మొత్తం వెహికల్స్ తొలగించాలా? దయచేసి దారిలో వెహికల్స్ తొలగించాలా?
అలాగే విధంగానే మరొక దాత కూడా ముందుకు రావడం జరిగింది. గౌరవ పెద్దలు యార బాలరాజు గారు, కాంట్రాక్టర్, కండక్టర్, గౌరవ కమిటీ వారు అడిగిన తక్షణమే యొక్క పదివేల రూపాయల కన్సలేషన్ బహుమతి ప్రకటించడం జరిగిందండి. యార బాలరాజు గారు కండక్టర్ వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
సమయం ఆఖరి
సమయం లేదు మిత్రమా, శరణమా,
లేకపోతే తాడూరు పాయసమా?
ఎన్నపల్లి గ్రామ సర్పంచ్.
గారైనటువంటి తిరుపతి రావు గారు మరియు ఉప సర్పంచ్ గారైనటువంటి సత్యం గారు కూడా మరి గౌరవ ప్రథమ పౌరులైనటువంటి మల్లయ్య గారు అడిగిన తక్షణమే యొక్క కన్సలేషన్ బహుమతి పదివేల రూపాయలు ఇద్దరు కూడా ప్రకటించడం జరిగింది. వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదే విధంగానే ఈ యొక్క తాడూరు గ్రామ మాజీ సర్పంచ్ గారైనటువంటి యార రమేష్ గారు కూడా ఆ యొక్క కన్సలేషన్ బహుమతులకు గాను వారు కూడా పదివేల రూపాయలు ప్రకటించడం జరిగింది. వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
సమయం ఒకే ఒక నిమిషం మాత్రమే. పదమూడవ రౌండ్ పూర్తయ్యేసరికి రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేస్తున్నారు. నా కర్ర ట్రాక్టర్ రెడీ ఉండాలా?
అలా దయచేసి ఖాళీ రావాలి, ఆలస్యం చేస్తున్నారు. మూడవ జత దయచేసి త్వరగా రావాలండి మీరు. దయచేసి ఖాళీ తెరవక ముందే కోర్టు వాళ్ళు కూడా సిద్ధంగా ఉండాలని చెప్తాం, సహకరించాలి మీరు.
సమయం మీకు ఆఖరి ముప్పై సెకండ్లు. సెకండ్ సెకండ్ గా టెన్షన్, క్రికెట్ కన్నా టెన్షన్ ఇది. సమయం ఆఖరి ఇరవై సెకండ్లు.
బాబు బైకులు తొలగించాలి త్వరగా,
నా ట్రాక్టర్ రెడీ కావాలా? ట్రాక్టర్
బైకులు తొలగించాలండి.
పదహైదు సెకండ్లు, పది సెకండ్లు, ఐదు సెకండ్లు. సమయము.